నమస్కారం, స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. విశాఖ పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు వైజాగ్ కన్వెన్షన్ సెంటర్కు వెళ్లి పార్టీ కార్యకర్తల సమావేశంలో పార్టీ నేతలకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం. యువత నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించేందుకు నిరంతరం యోగా ఎంతో దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా వెల్లడి. శారీరక, మానసిక ఉల్లాసానికి యోగాసనాలు ఏకైక మార్గమని వ్యాఖ్య. ఎన్టీఆర్ జిల్లాలోని కొండపల్లి మున్సిపాలిటీ కైవసం చేసుకున్న టీడీపీ. ఇది ప్రజా విజయమని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ వెల్లడి. నారా చంద్రబాబు నాయుడు సోమవారం విశాఖ పర్యటనకు వెళ్లనున్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏర్పాట్లు పరిశీలిస్తారు. సాయంత్రం టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఇంటికి చేరుకుని ఆయన కుటుంబ సభ్యులను పరామర్శిస్తారు.
మనం ఒక మెసేజ్ కింద all professions, all associations, male, female, gender equity కింద ఆల్ డెమోగ్రఫిక్ ఏజెస్ అందరిని కూడా ఎవరైతే ఉన్నారో యంగ్స్టర్స్ కానీ, 9th class after wards ఎవరైనా సరే, లాస్ట్ లో ఈవెన్ ఏజ్డ్ సీనియర్ సిటిజన్స్ కూడా చేయాలి. ఆల్ రిలీజియన్స్, క్యాస్ట్ అందరిని. It is a science. ఇవన్నీ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ మనకు రాష్ట్రం అంతా ఒక ఫోకస్. విశాఖపట్నం 326 కంపార్ట్మెంట్స్. మీరు మీ విశాఖపట్నం జిల్లాలోనే ఒక 606 secretariats. You are adding other secretariats also, near by secretariats, Anakapalli లేకపోతే విజయనగరం, శ్రీకాకుళం వీళ్ళని కూడా తీసుకొస్తున్నారు. ఇవన్నీ వచ్చేప్పుడు సెక్రటరియట్ ని ఒక యూనిట్ గా పెట్టుకుని ఎవరు ఎక్కడ పార్టిసిపేట్ చేస్తారో మిగిలిన ప్లేసెస్ లో కూడా ఇప్పటి నుంచి ఇయర్ మార్క్ చేయాలి. అట్లా కాకుండా మీరు గాని డెమార్కేషన్ లో డిఫరెంట్ పీపుల్ ని పెడితే మీకు అకౌంటబిలిటీ రాదు. All government officers, two agencies, one is secretariat as unit, law and order, police has to work accordingly. ఈ రెండు సింక్ చేసుకోగలిగితే మనకు చాలా వరకు ప్రాబ్లం మనకు కంట్రోల్ అయ్యే పరిస్థితి వస్తుంది. దీన్ని ఏ విధంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ అండ్ ఆల్సో ఇక్కడైతే పోలీస్ కోఆర్డినేషన్, రాష్ట్రం మొత్తం కూడా మీ ఎస్పీలు, అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎక్కడికక్కడ కోఆర్డినేట్ చేసుకుని ఇది సింక్రనైజ్ చేయాలి. ఈ 2 క్రోర్ కూడా గిన్నీస్ రికార్డు పోతున్నా లేదా అది కూడా కృష్ణబాబు, అది లేదు, మన రికార్డు కోసం అంతే. కానీ 20 ఈవెంట్స్ ఏవైతే ఇంపార్టెంట్ 20 వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కి you are going, అది ఎట్లా సైమల్టేనియస్ గా మీరు వర్కౌట్ చేసుకుంటారు. కానీ ఈ 2 crores కూడా మనం మెజర్ చేస్తున్నాం. రీజన్ is ఇది అవుతానే తర్వాత కూడా ఇది వే ఆఫ్ లైఫ్, ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలి అనేది మన ఉద్దేశం. అది కావాలి అనుకున్నప్పుడు హెల్త్ మీద ట్రెమండస్ ప్రభావం పడుతుంది. అది కావాలనుకున్నప్పుడు దీన్ని కంటిన్యూగా మీరు లాజికల్ గా తీసుకెళ్ళాలి. ఇప్పుడు మనం 3-4 సార్లు ఆలోచించాం, offline online continuous training. Offline online లో కంటిన్యూస్ గా ట్రైనింగ్ చేయాలంటే దానికి కావాల్సిన ఇన్స్టిట్యూషనల్ ఫ్రేమ్ వర్క్ రావాలి. అవసరమైతే we have to go to విజయవాడలో చూస్తే సత్యనారాయణరాజు 750 బెడ్స్ తో నేచురోపతి హాస్పిటల్ పెట్టాడు. దానికి అటాచ్డ్ కావాలంటే ఒక కాలేజ్ పెట్టచ్చు మనం. Hospital is ready. ఆ కాలేజ్ ఎవరు పెడతారని కూడా మనం వర్కౌట్ చేసుకుంటే ఇలాంటివి వస్తే ఈ ఈవెంట్ వచ్చిన తర్వాత సస్టైనబిలిటీ. ఈ రోజు మనం one of the biggest event after 10 years మనం ఈ ఈవెంట్ క్రియేట్ చేస్తున్నాం. 11th year 10 years complete చేసే సందర్భంగా గిన్నిస్ రికార్డు గానీ ఇంతవరకు అన్ని రికార్డులు బ్రేక్ చేస్తూ we are creating a new record. అది వచ్చిన తర్వాత ఇంకా పికప్ అవుతుంది. అది పికప్ అయినప్పుడు ప్రధానమంత్రి గారు నన్ను అడిగి నేను ఆయనతో మాట్లాడుతా ఉంటే ఈ మాదిరి 11th year వస్తుంది, ఆంధ్రప్రదేశ్ లీడ్ తీసుకుంటే బాగుంటుంది, మీరు చేయగలుగుతారంటే డెఫినెట్ గా చేస్తామని చెప్పి నేను ఆఫర్ చేశాను. దానికి కూడా కారణం ఇది ఒక మేజర్ ఈవెంట్ ఒకటి. రెండో, దీనివల్ల రాబోయే రోజుల్లో ఈ టెక్నాలజీ ఏజ్ లో స్ట్రెస్ మేనేజ్మెంట్ గానీ, బెటర్ హెల్త్ గానీ, ప్రివెంటివ్ హెల్త్ పోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా దీన్ని ఏ విధంగా లాజికల్ గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
యువత నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించేందుకు నిరంతరం యోగా ఎంతో దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా అన్నారు. శారీరక, మానసిక ఉల్లాసానికి యోగాసనాలు ఏకైక మార్గమని తెలిపారు.
ఉద్దేశము. దీనికోసం ఇప్పటికే మన జిల్లాలో దాదాపు 6000 మంది ట్రైనర్స్ని ఎన్రోల్ చేస్తున్నాము. అట్లాగే ప్రతి గ్రామాల్లో, ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమం రోజు జరుగుతూ ఉంది. అట్లాగే ఇప్పుడు వచ్చే జూన్ 21వ తారీఖున ఇందిరాగాంధీ స్టేడియంలో పెద్ద ఎత్తున 5000 మందితో యోగా శిబిరాన్ని నిర్వహించి ఈ ఇంటర్నేషనల్ యోగా డే కూడా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు, ప్రతి ఒక్కరు దీని గురించి తెలుసుకుంటున్నారు. మన జిల్లాలోనే బోట్స్ మీద అలాగే ఫ్లోటింగ్ యోగా అని ఒక వరల్డ్ రికార్డ్ కూడా మనము క్రియేట్ చేశాము. సో ఇవన్నీ ప్రజల్లో అవగాహన తీసుకురావాలి, యోగా గురించి వాళ్ళు చర్చించాలి, దాని గురించి ఆలోచించాలి. యోగాని జీవితంలో భాగంగా చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, హాస్పిటల్కి మందులకి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు, వాళ్ళు చేసే పనిలో ప్రొడక్టివిటీ పెరుగుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాము. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జూన్ 21 తారీఖు వరకే కాకుండా తర్వాత కూడా ఈ కార్యక్రమాన్ని ముందు సాగిస్తూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ ఈ హ్యాపీ హెల్తీ అండ్ వెల్తీ సొసైటీకి తోడ్పడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈ రోజున ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మన కలెక్టర్ గారి ప్రోత్సాహంతో, కలెక్టర్ గారు ఉన్నారు ఇక్కడ, కలెక్టర్ గారి ప్రోత్సాహంతో యోగా జరిపాము. దాంట్లో కాలేజీ విద్యార్థులు పాల్గొన్నారు. మేము Indian Red Cross Society NTR district తరపున యోగాని ఒక మ్యాండేటరీ ప్రోగ్రామ్గా చేసుకున్నాము. ఇక ప్రతి కాలేజీలో విద్యార్థులు యోగా అనేది చాలా మంచిదండి. ఇప్పుడు రకరకాల అనారోగ్యాలతో మనం బాధపడుతున్నాం, అవన్నీ ఆల్మోస్ట్ అన్నీ లేకుండా పోతాయి. విద్యార్థుల ముందు చదువు మీద ఒక రకమైన శ్రద్ధ పెరుగుతుంది, ఒక డిసిప్లిన్ వస్తుంది, వాళ్ళ టెన్షన్స్ లేకుండా ఉంటాయి, పరీక్ష ఎగ్జామ్ ఫీవర్ కానీ ఉండవు. నిజంగా యోగాని జీవితాన్ని భాగస్వామ్యం చేసుకునే చాలా బాగుంటుంది. ఈ విషయంలో మన కలెక్టర్ గారు తీసుకున్న శ్రద్ధ చాలా అమోఘమైంది. నిజంగా ప్రతిరోజు చేయడం అంచేత 2 రోజులు 3 రోజులు చాలండి యోగాని సరిగ్గా ప్రాక్టీస్ చేస్తే ఇక చాలా గుడ్ హ్యాబిట్ కింద మారిపోతుంది. దాంతో వాళ్ళ జీవితమే మారిపోతుంది. అంటే యోగాని కనీసం ఒక 10 రోజులు 15 రోజులు మీరు ఒక అవసరంగా చేయండి, తప్పకుండా జీవితంలో భాగం అయిపోతుంది. చాలా బాగుంటాయి, ఆరోగ్యాలు చాలా బాగుంటాయి. అంచేత ఈ మన డిస్ట్రిక్ట్లో మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా మంది వారు అభినందిస్తున్నాను. ఇంకోటి ఒక్కటే కలెక్టర్ గారు డిమాండ్ చేశాను, హై స్కూల్ లెవెల్లో కాలేజీలో ప్రతిరోజు యోగాని ఒక 1 అవర్ మార్నింగ్ బీనింగ్లో పెట్టినట్లయితే అసలు పిల్లలందరూ కూడా చక్కగా చదువుకుంటారు, చక్కగా తయారవుతారు, మంచి పౌరుగా తయారవుతారు, డిసిప్లిన్గా ఉంటారు, విజ్ఞానవంతులుగా అవుతారు, చాలా ఆరోగ్యవంతులు ఉంటారు. ఆ ద్వారా యోగా ఎంత తోడ్పడుతుంది. అంత చక్కని కార్యక్రమం రోజు కొనసాగించినందుకు ఇది. అలాగే మన మోడీ గారు ఈ కార్యక్రమం, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు ఇలా దీన్ని టేకప్ చేయడం వారిని మనసారా అభినందిస్తున్నాను. Very very good programme. మరి దీనివల్ల మన భారతదేశం ఎంతో గొప్పగా ముందుకు సాగుతుంది.
ఎన్టీఆర్ జిల్లాలోని కొండపల్లి మున్సిపాలిటీ తెలుగుదేశం కైవసం చేసుకుంది. ఇది ప్రజా విజయమని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ అన్నారు. చంద్రబాబు ఇంటిపై దాడి చేసే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా అని ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ ప్రశ్నించారు. తమను సంస్కారవంతంగా ఉండమని, కక్షపూరిత చర్యలు వద్దని సీఎం చంద్రబాబు ఉపదేశించారని అన్నారు. జోగి రమేష్ కు గౌరవంగా చెబుతూ ఉన్నామని ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. ఇకనైనా అసంబద్ధత మాటలు, ప్రేలాపనలు మానుకోవాలని హితవు పలికారు.
ఎన్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిని ముట్టడించే దమ్ము ధైర్యం ఉన్నోడు ఎవడన్నా ఉంటే గనక రమ్మని చెప్పండి. మేము ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తొలి శాసనపక్ష సమావేశంలో ఒకటే మాట చెప్పారు, మీరు ఎవరి మీద కన్నా తగులుకెళ్ళినా, ఏ మహిళ పట్ల అసభ్యంగా మాట్లాడినా, దురుసు ప్రవర్తన చేసినా నేను సహించను, మీరు హుందాగా ఉండండి, మహిళలను కించపరచొద్దు, గౌరవప్రదంగా ఉండండి అని చెప్పారు. మేము చాలా గౌరవప్రదంగా ఉంటున్నాం.
మేము గనక తలుచుకొని ఉంటే రాష్ట్రంలో 164 సీట్లతో అధికారంలోకి వచ్చిన తొలి రోజే జోగి రమేష్ ఇల్లు నామరూపాలు లేకుండా పోయేది. ఒకవేళ కనుక జోగి రమేష్ గతంలో చేసిన తప్పుని నేను మళ్ళీ పునరావృతం చేస్తాననే మాట నోరు నాలుక దాటి కనుక బయటకు వస్తే మేము చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట కూడా దయచేసి వెనకటి నుంచి మన సూక్తులు చెప్తా ఉన్నాయి, ఈపెప్పుడు నోటిని బతిలాడుకుంటుంది, నువ్వు జాగ్రత్తగా ఉండి చావే, లేకపోతే పగిలేదు నా ఈ పని. జోగి రమేష్ గారు మీకు గౌరవంగా చెప్తా ఉన్నాం, నువ్వు ఎవరిని పడితే వాళ్ళని, ఎంతటి అసంబంధమైన వ్యక్తి అంటే ఇతను మొన్నే చెప్పాడు, ఇప్పుడు నిర్మిస్తున్నటువంటి అమరావతి అంట కాదంట, చంద్రబాబు నాయుడు గారు నిర్మించే అమరావతి సరైనది కాదంట, మళ్ళీ అధికారంలోకి వస్తాడంట, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సరైన అమరావతిని నిర్మిస్తాడంట మొన్నే చెప్తా ఉన్నాడు. కాబట్టి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానుల నాటకం ఏమాడారు, ఎందుకు ప్రజలు చెప్పు తీసి కొట్టి పక్కకు పంపించారు? కరెక్ట్గా వీళ్ళ బుద్ధులు ఎటువంటి అంటానికి ఉదాహరణ ఏంటంటే, మొన్న ఇతను చెప్పాడు, చెప్పిన రెండో రోజో మూడో రోజో 3 రాజధానులకు సంబంధించి అమరావతి రాజధాని మీద, రాజధాని ప్రాంతం మీద వాళ్ళ ఛానల్లో చర్చ పెట్టి అమరావతిని గురించి ఏం ప్రేలాపనలు మాట్లాడారో మీరు చూశారు. కాబట్టి వీళ్ళంట అధికారంలోకి మళ్ళీ వస్తారంట, ఇంతకంటే బాగా రాజధాని నిర్మిస్తారంట. చెప్పటానికి సిగ్గు, శరం, మానం, అభిమానం అనేది ఒకటి ఉంటుంది, అది ఉండాలి. దయచేసి సంస్కారవంతంగా మనం ప్రజాప్రతినిధులం, ప్రజల కోసం, ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా మనం ఎన్నిక కాబడ్డాం. మన పరిధులు పరిమితులు తెలుసుకొని మన బాధ్యతలు నిర్వర్తిద్దాం తప్పితే ప్రజలను రెచ్చగొట్టడం, పిచ్చి పనులు చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి తెలియజేస్తాం. ధన్యవాదాలు.
అభివృద్ధి పనుల పేరుతో సూర్యరావుపేట ప్రాంతంలో వేసిన రహదారుల నాణ్యత లేకుండా వేసి నాటి వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు ఇష్టం వచ్చినట్లు దోచుకున్నారని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. ప్రజల కోరిక మేరకు మరలా ఆయా రహదారులను నాణ్యతా ప్రమాణాలకు లోబడి టీడీపీ కూటమి ప్రభుత్వం వేస్తుందని తెలియజేశారు.
సంవత్సరాలు ఎవరికి చెప్పినా పట్టించుకున్నటువంటి రోడ్లన్నింటిని కూడా ఇవాళ వేగవంతంగా పూర్తవుతూ ఉన్నాయి. ఇవాళ 23వ డివిజన్లో సోదరుడు స్థానిక కార్పొరేటరు నిలబండ్ల బాలాస్వామి మరి విజ్ఞప్తి మేరకు ఇక్కడ చిలుకు దుర్గయ్య వీధి, విష్ణువర్ధనరావు వీధి, పేసపాటి వారి వీధి, గోపరాజు రామచంద్రరావు వీధిలో సీసీ రోడ్లు 60 లక్షల రూపాయలతో పూర్తి చేసి ఇవాళ స్థానిక పెద్దలు డాక్టర్లు ఎండ రామసుబ్బారెడ్డి గారు కానీ, మరి కృష్ణమోహన్ గారు కానీ, ఇంకా అనేక మంది పెద్దల ఆధ్వర్యంలో ఈ రోజున ప్రారంభించుకోవడం సంతోషంగా ఉంది. ఇవాళ ఈ రోడ్లన్నీ గతంలో ఇదే డివిజన్లో మేము నాసి రకం రోడ్లు ఆ రోజున వైసీపీ కాంట్రాక్టర్లతో కుమ్మక్కైపోయి వేసినటువంటి 4 రోజులకే బూడిదొచ్చినటువంటి సద్దులో ఇదే మీడియా సాక్షిగా ఆ రోజున ఆ నాసి రకం రోడ్లు చూపించాం. ఇవాళ నాణ్యమైనటువంటి రోడ్లు స్టాండర్డ్ స్పెసిఫికేషన్స్తో ఇచ్చినటువంటి ఈ రోడ్లు రాబోయే 30 సంవత్సరాల పాటు ఈ సీసీ రోడ్లు పనిచేస్తాయి బ్రహ్మాండంగా. ఇంకా ఈ డివిజన్లోనే కాదు, ఈ నియోజకవర్గంలో బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అలాగే డ్రైన్స్ కానీ, వాటర్ లైన్స్ కానీ అన్ని పనుల్ని కూడా మా దృష్టికి వచ్చినటువంటి అన్నింటిని కూడా పూర్తి చేస్తాం. స్థానిక పెద్దలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, ఎక్కడైనా మిగిలిపోతే ఖచ్చితంగా వాటిని టేకప్ చేసి ఎన్ని వందల కోట్లు ఖర్చైనా ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తాం.
అతిసార వ్యాధిని అరికట్టాలని తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరిని చైతన్యపరుస్తూ ప్రభుత్వం అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, 6 వారాల పాటు ఆంధ్రప్రదేశ్ మొత్తం అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల ఆరోగ్యం పట్ల బాధ్యతతో ఉన్నారని, ఆయన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యం ఆంధ్రప్రదేశ్గా అవుతోందన్నారు.
ఈ రోజున స్టాప్ డయేరియా అంటే అతిసార వ్యాధిని అరికట్టండి, నియంత్రించండి, దాని నుంచి పిల్లల్ని కాపాడుకోండి అనే కార్యక్రమం. ఇది 6 వారాల పాటు ఈ కార్యక్రమం ఉంటుంది. ఆశా వర్కర్స్ ప్రతి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. చిన్న పిల్లడికి కొంచెం బాగలేదు, అజీర్తిగా ఉంది, లేదా విరేచన అనగానే ORS అని చెప్పి ఒక చక్కటి మినరల్ సొల్యూషను, అదే జింక్ ట్యాబ్లెట్, ఆ రెండు కూడా ప్రభుత్వం ఉచితంగా సప్లై చేస్తుంది. ప్రతి హాస్పిటల్లో అందుబాటులో ఉంది. బయట కొనుక్కున్నా కూడా చాలా తక్కువ ఖర్చు అది. బట్ పిల్లల్ని కాపాడుకోవాలి. అందువలన ఆ కార్యక్రమాన్ని 6 వారాల పాటు ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మీ ద్వారా 10 మందికి అవేర్నెస్ క్రియేట్ చేసే విధంగా దానికి వాల్ పోస్టర్లు కూడా రిలీజ్ చేసుకోవడం జరిగింది. ప్రతి చోట కూడా వాల్ పోస్టర్లు వేయబడతాయి. తల్లిదండ్రులు దీన్ని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని పిల్లలకు వచ్చే సర్వసాధారణంగా వచ్చే జబ్బు, దాన్ని జబ్బు అంటారా లేదా వాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోకపోయినా, జంతువులతో ఆడి కడుక్కోకుండా ఏదైనా భోజనం చేసినా, ఈ రకరకాల మలినాల వలన ఇలాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ జబ్బు నుంచి కాపాడటానికి ఈ వారోత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరిని చైతన్యపరచడమే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా అవగాహన చేసుకుని ఈ కార్యక్రమం వలన పిల్లల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి తల్లి తండ్రి మీద ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్ని శ్రద్ధ పెట్టమని తల్లిదండ్రులు కూడా తెలియజెప్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విద్యకి ఆరోగ్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడ ప్రతిసారి కూడా మొన్న గర్భిణీ స్త్రీల కార్యక్రమం చేసాం, ఆ విధంగా ప్రతిసారి కూడా అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ రెండు విద్య, వైద్యం, ఈ రెండు కూడా ఉచితంగా చాలా తక్కువ ఖర్చుతో పేదలకు అందుబాటులో తీసుకురావడానికి ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి ప్రజలు కూడా సహకరించమని మీ ద్వారా కూడా 10 మందికి చైతన్యపరిచే విధంగా మీరు కూడా ఛానల్ వారు కానీ పత్రికల వారు కానీ దీన్ని చైతన్యపరచాల్సిన ప్రధానమైన బాధ్యత మీ అందరి మీద ఉందని తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమం ప్రవేశపెట్టిన చంద్రబాబు గారికి, కూటమి ప్రభుత్వానికి, అదే హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారికి అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ఆదేశాల మేరకు ప్రధాన కార్యాలయంలో గల కమాండ్ కంట్రోల్ రూంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను అదనపు కమిషనర్ డాక్టర్ డి చంద్రశేఖర్ నిర్వహించారు. ప్రజలు తీసుకువచ్చిన ఫిర్యాదులను శాఖాధిపతులు స్వీకరించారు. ప్రతి ఫిర్యాదుదారులకు తమ స్వయంగా వచ్చి పరిశీలించి శాశ్వతమైన పరిష్కారాన్ని తీసుకొచ్చే విధంగా చూస్తామని తెలియపరిచారు. ఈ సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో 14 ఫిర్యాదులు అందగా అందులో పట్టణ ప్రణాళికకు సంబంధించినవి 6, ఇంజనీరింగ్ 2, రెవెన్యూకు సంబంధించినవి 2, వైద్య ఆరోగ్యం 3, ఎస్టేట్ 1, మొత్తం కలిపి 14 ఫిర్యాదులను అధికారులు అందుకున్నారు. ఓవర్. రాష్ట్ర రాజధాని అమరావతి పూర్తయితే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని మంత్రి పార్థసారథి అభిప్రాయం వ్యక్తం చేశారు. రాబోయే 10 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతోందని స్పష్టం చేశారు. ప్రతిపక్ష వైసీపీ కుట్రపూరితంగా రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని అడ్డుకోవాలని చూస్తుందని వెల్లడించారు. యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని స్పష్టం చేశారు.
5 కోట్ల రూపాయలతో ప్రజలకు అండగా నిలిచాం. ఆరోగ్యశ్రీలో సేవలే కాకుండా ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్రానికి నిన్న దాదాపుగా 10,000 కోట్ల రూపాయలు తల్లికి వందనం పేరుతో పేదల బిడ్డలందరినీ బాగా చదివించాలనే ఆకాంక్షతో ఎంతమంది బిడ్డలు ఉన్నప్పటికీ అకౌంట్లో డబ్బులు వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి తెలియజేస్తూ, అలాగే 4,000 రూపాయల పెన్షన్ భారతదేశ చరిత్రలో అన్న నందమూరి తారక రామారావు గారు వృద్ధులకి పెన్షన్ 75 రూపాయలతో ప్రారంభిస్తే అది అంచెలంచెలుగా పెరిగి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 4,000 రూపాయలు ఇస్తున్న పెన్షన్ భారతదేశంలో ఏకైక రాష్ట్రం ఒక్క ఆంధ్రప్రదేశ్. అట్లాగే రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి అక్క చెల్లెలకి బస్సుల్లో ఉచిత ప్రయాణం కూడా ప్రారంభించబోతా ఉన్నాం. కాబట్టి తప్పకుండా సంక్షేమం అభివృద్ధిగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది అని, అలాగే పార్టీ కోసం త్యాగాలు చేసిన కష్టపడిన వాళ్ళకి వంతుల వారీగా దశల వారీగా తప్పకుండా గుర్తింపు, పార్టీలో పదోన్నతి, ఉన్నత స్థానాలు దక్కుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ వచ్చి ఇంత ఘనంగా స్వాగతం పలికి వాసు గారు అలాగే మిగతా డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం వచ్చి ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ మా ప్రాంతానికి వ్యతిరేకంగా మా అమరావతి రాజధానికి వ్యతిరేకంగా మూడు రాజధానులు కావాలని నేను మాట్లాడే ప్రసక్తే లేదని చెప్పి వెనక్కి చేశా. ముఖ్యమంత్రి గారు మీతో మాట్లాడించమని చెప్పారు అంటే ముఖ్యమంత్రి గారు చెప్పొచ్చు, బ్రహ్మ దేవుడి దిగి రావచ్చు, నేనైతే చెప్పను అని చెప్పి పక్కన పెట్టేశా. వెంటనే వాళ్ళు ఒకరి మొహం ఒకరు చూసుకొని ఎవరికి చెప్పాలి అని చెప్పి రెండో వ్యక్తి కోసం ఆలోచిస్తా ఉన్నారు. వెంటనే అక్కడ ఉన్న ఒక వ్యక్తి చెప్పాడు, పార్థసారథి గారు ఎక్కడున్నారో ఎతకండి, ఆయన పిలవండి అని చెప్పారు. నేను వెంటనే బయటకు వచ్చా, శారద గారికి ఫోన్ చేశా. సార్, నా చేతిలో కాగితాలు పెట్టి అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడమన్నారు, మనం ఈ నిర్ణయం మనకు నచ్చంది కాబట్టి మీరు కూడా దయచేసి కరెక్ట్గా సరైన నిర్ణయంతో రండి అని చెప్పా. మళ్ళీ ఎటుపోయి ఎటు వస్తుందో అని చెప్పి నేను గుమ్మం దగ్గరే ఫోన్ చేసి చెప్పి కాపలా కూర్చున్నా. లోపలికి రాగానే సార్ మీకోసం వాళ్ళు రెడీగా కూర్చున్నారని చెప్పా. ఆయన కూడా లోపలికి వచ్చారు. రాగానే అమ్మట ఎదురెళ్ళి ఆయన చేతిలో నాలుగు కాగితాలు పెట్టి అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడమన్నారు. ఆయన కూడా నేను చెప్పినట్టే, బాబు దయచేసి నేను మాట్లాడనని చెప్పి అవి అక్కడ పక్కన పడేసి రాసిన ప్రయత్నం. ఇంకొక ఉదాహరణ చెప్తా. సాక్షాత్తు అప్పటి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టట్లేదు, నిన్ను ఎట్లా ప్రోత్సహిస్తా అని చెప్పి ఆయన మాట్లాడాడు. బాబు నువ్వు నాకు పదవులు ఇవ్వద్దు, నన్ను ప్రోత్సహించొద్దు, విమర్శ అయితే ఖచ్చితంగా విమర్శ మీద కట్టుబడతాం, విషయానికి సంబంధించిన విమర్శలు చేస్తాం, అంతేగాని వ్యక్తిగత దోషాలకు వెళ్ళము అని తెలుగుదేశంలో అడుగు పెట్టగానే మా అందరినీ కూడా గౌరవించి సీట్లు ఇచ్చి ఈ మైలవరం నియోజకవర్గ చరిత్రలో కానీ విని ఎరగని రీతిలో మైలవరం పుట్టిన తర్వాత ఇవ్వని మెజార్టీతో 43,000 మెజార్టీతో గెలిపించిన నా మైలవరం నియోజకవర్గ ప్రజల క్షేమం అభివృద్ధి కోసం నిరంతరం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి సహకారంతో నమస్కారం సార్, అభివృద్ధి కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అంతేకాకుండా నిజమైన కార్యకర్తలకి పార్టీకి అండగా నిలబడిన వారికి అండగా ఉంటామని, పేదలందరికీ అండగా ఉంటామని ఈ సంవత్సర కాలంలోనే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు దాదాపు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. విశాఖ పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు వైజాగ్ కన్వెన్షన్ సెంటర్కు వెళ్లి పార్టీ కార్యకర్తల సమావేశంలో పార్టీ నేతలకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం. యువత నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించేందుకు నిరంతరం యోగా ఎంతో దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా వెల్లడి. శారీరక మానసిక ఉల్లాసానికి యోగాసనాలు ఏకైక మార్గమని వ్యాఖ్య. ఎన్టీఆర్ జిల్లాలోని కొండపల్లి మున్సిపాలిటీ కైవసం చేసుకున్న టీడీపీ, ఇది ప్రజా విజయమని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.